అందరికీ నమస్కారం అండి. తక్కువ మట్టిలో మనం అన్ని కూరగాయలు పెంచుకోవచ్చండి. అయితే ఇప్పుడు మనం మెట్ల మీద కూడా ఎలా పెంచుకోవాలి, ఎందులో పెంచుకోవాలి అనే దానికి చూపెడుతున్నాను. ఇది పెరుగు బకెట్ అండి. ఇందులో అంతా డ్రై లీవ్ లీవ్స్ వేసేసాము, ఎండిన ఆకులు. ఓకే, ఇగో ఇట్లా అన్ని మెట్ల పైన పెట్టుకుంటూ వెళ్ళాను. ఇగో ఇలా అన్ని బకెట్లలో ఎండిన ఆకులు, కొంచెం ఇన్సులిన్ ఆకులు ఉంటే కూడా అవి కూడా సగం అంత ఎండిపోయినాయి. అన్నీ ఇలా వేసేసుకుంటూ మెట్ల పైన ఒక సైడ్ కని పెట్టుకోవాలి, మనకు డిస్టర్బెన్స్ ఉండకుండా. ఇక చూడండి, ఇట్లా అన్నీ పెట్టేసుకున్నాను. ఇందులో వంకాయ, టమాటా అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ ఒక చెట్టు కూడా పెరిగింది, ఆల్రెడీ వేసింది దానిలో కూడా. ఇది బోతరాస్ పండ్లు అంటారు. ఇప్పుడు ఈ కంటైనర్లో ఎలా చేస్తున్నామో చూడండి. ఇది వచ్చేసి మన పాటింగ్ మిక్స్. మనం ఎండిన ఆకులతోనే చేసిన వాళ్ళే మళ్ళీ ఇలా తయారవుతుంది. ఆ తయారైంది డాబా పై నుంచి వెళ్ళి కిందికి తెచ్చిన. ఓకే, ఇప్పుడు ఇదంతా ఇందులో వేసుకోవాలి, ఇట్లా ఆకులు కనబడకుండా. ఇందులో ఏ ద్రావణాలు కూడా వేసే అవసరం లేదండి. ఇట్లా వేసుకుంటే ఏ ఫర్టిలైజరు ఏది వేసే అవసరం లేదు. ఇది ఇలా వేసినామా మళ్ళీ ఎండిన ఆకులు వేయాలి. ఇలాగే బకెట్ నిండా ఎండిన ఆకులు మరియు మట్టి వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇది బీడీలాకు. ఏ ఆకు దొరికినా వేసుకోవచ్చు అండి, ఇది అదని ఏం లేదు, ప్రతి ఆకు వేసుకోవచ్చు. నాని మట్టి ఇప్పుడు ఇట్లా మట్టి వేసేసుకొని ఏమన్నా ఉండల్లా ఉంటే ఇలా తుంచేసుకొని ఒక మూడు రోజులు నీళ్లు పోయాలండి. మూడు రోజులు వాటర్ పోసిన వాళ్ళే విత్తనాలు వేసుకుంటే బ్రహ్మాండంగా పెరుగుతాయండి. ప్రెస్ చేసుకుంటూ మట్టి, ఎండిన ఆకులు కానీ, అట్ట ముక్కలు కానీ, కోడిగుడ్డు షెల్లు కానీ ఇట్లా అన్నీ ఎండినవి వేసుకోవాలి, పచ్చి కాకుండా వేసుకొని మూడు రోజులు రాక మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ నీళ్ళు పోసి నాలుగో రోజు విత్తనాలు సాయంత్రం పూట వేసి మళ్ళీ నీళ్ళు అల్లి పెట్టండి. ఎంత బ్రహ్మాండంగా వస్తాయి మీరే చూస్తే ఆశ్చర్యపోతారు. సెకండ్ పార్ట్ కూడా చేస్తానండి. ఇప్పుడైతే మళ్ళీ మనకు మూడు నాలుగు రోజులు టైం పడుతుంది కదా, అందుకని ఫస్ట్ అయితే ఇట్లా అన్ని పార్ట్స్ నింపుకుంటూ వెళ్తున్నాము. చూడండి, ఇట్లా పార్ట్స్ అన్నీ నింపేస్తున్నాము. మెట్ల పై రాక మన రోజువారీ అవసరాలకు ఏదైతే అవసరం ఉన్నదో అది కూడా వేసుకోవచ్చు. ఉల్లాకు, కొత్తిమీర, టమాటా, మెంతులు ఇలా అన్నీ వేసుకోవచ్చు, మిర్చి. ఓకేనా అండి? మరి ఉంటానండి. ఎలా ఉందన్నది కమెంట్ రూపంలో తెలియచేయండి. మరి మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.